Yeah, this is OnePlus mobile, OnePlus Nord C E two Lite five G, six plus six RAM, storage one twenty eight. Phone అంతా గుడ్ కండిషన్ ఉంది, ఏ ప్రాబ్లం లేదు, అంతా బాగా వర్క్ అవుతుంది. ఫ్లాష్ లైట్ వెలుగుతుంది, సిమ్ వేయలేదు, ఇంకేం వేయలేదు. ఫోన్ అంతా బాగుంది, స్పీడ్ ఉంది ఫోన్ కూడా. కెమెరా ఆన్ చేస్తాను, కెమెరా క్లారిటీ చూడండి ఒకసారి, పిక్చర్ క్లారిటీగా వస్తుంది. ఫ్రంట్ కెమెరా కూడా చూడండి ఒకసారి ఎలా వస్తుందో, ఫ్రంట్ కెమెరా కూడా బాగా వస్తుంది. సో యాక్చువల్గా పిక్స్ తీసాము బైక్ది, క్లారిటీ బాగా వచ్చాయి. సో ఫోన్ అయితే ఏ ప్రాబ్లం లేదు, ఫోన్ అంతా బాగుంది. ఫైనల్ అయితే నైన్ థౌజండ్కి ఇస్తాం అనుకుంటున్నాం, కొత్తది అయితే ట్వంటీ ప్లస్ ఉంది, ఏ ప్రాబ్లం లేదు. చార్జర్ చార్జర్ కూడా ఉంది, బాక్స్ ఒకటి లేదు. సెట్టింగ్స్ ఓపెన్ చేస్తా చూడండి ఒకసారి. అబౌట్ డివైస్ ఇదిగోండి ఇక్కడ Nord OnePlus Nord C E two Lite five G RAM ఇక్కడ చూడండి, six plus six one twenty twelve G B RAM, storage one twenty eight ఉంది ఇక్కడ. Snapdragon six ninety five, బ్యా back camera twenty four, front camera sixteen M P. Okay, ఇదే అండి ఫోను. టచ్ అయితే స్పీడ్ ఉంది, చాలా స్పీడ్ ఉంది, ఏ ప్రాబ్లం లేదు, ఫోన్ అంతా బాగుంది. ఇది ఫోన్ అండి, ఫోన్ అయితే ఏ ప్రాబ్లం లేదండి. ఓకే.